ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేరు చెబితేనే ఏపీ మాజీ సీఎం జగన్ భయపడిపోతున్నారా? గత ఐదేళ్లు సీఎంగా ముసుగేసుకొని మోడీ నామస్మరణ చేసుకుంటూ వచ్చిన జగన్ కు ఇప్పుడు ఆ పదవి లేకపోవడంతో ఏం చేయాలో తెలియక టెన్షన్ టెన్షన్ గా రోజులు వెల్లదీస్తున్నారా అంటే అవుననే చెప్పాలి. కేంద్రంలోని మోడీ సర్కార్ బడ్జెట్ ప్రకటించి రెండు రోజులు అయిపోయింది. రాష్ట్రానికి వచ్చిన నిధులను లేదా రాష్ట్రానికి ప్రకటించిన సాయాన్ని గమనిస్తే అనేక ఆరోపణలు, అనేక విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు స్పందించలేదు. బడ్జెట్ విషయంపై ఏ ఒక్క నాయకుడు కూడా నోరు మెదపలేదు. మరి దీన్ని ఎలా చూడాలి? మరి ముఖ్యంగా జగన్ అసలు స్పందించలేదు. మరి ఆయన మోడీకి భయపడుతున్నారా అనే సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కకపోయినా రాష్ట్రంలో మరో పార్టీ ప్రతిపక్షంగా లేనందున వైసీపీకి బడ్జెట్ పై స్పందించాల్సిన అవసరం ఏర్పడింది. ఈ విషయాన్ని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారా లేక ఉద్దేశపూర్వకంగానే ఆయన ఎలా వ్యవహరిస్తున్నారా అనేది ఆసక్తిగా మారింది. కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఆయన పరోక్షంగా మద్దతు ఇవ్వచ్చు, కానీ రాష్ట్రానికి జరిగిన కేటాయింపులు లేదా అప్పు రూపంలో ఇప్పిస్తాను అన్న విషయంలో కానీ వైసీపీ ఎలా ముందుకు సాగాలని అనుకుంటుంది అనేది స్పష్టం చేయాలి. నిజానికి రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులను గమనిస్తే కేంద్రం చాలా బాగా చేసిందని, తాము కోరింది చేసిందని చంద్రబాబు అసెంబ్లీ వేదికగా చెప్పేశారు. ఈ విషయంలో వైసీపీ అస్సలు స్పందించడం లేదు. తెలంగాణలో ప్రతిపక్షాలు బడ్జెట్ కేటాయింపుల్లో తమ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని గొంతెత్తుతున్నాయి. జగన్ కనీసం స్పందించడం లేదు. ఈ విషయంపై వైసీపీ వైఖరి ఏంటి? వైసీపీ ఆలోచన ఎలా ఉంది? బడ్జెట్లో న్యాయం జరిగిందని భావిస్తున్నారా? లేకపోతే కేంద్రం ఏం చేసినా గత ఐదు సంవత్సరాలలో కళ్ళు మూసుకున్నట్టుగానే ఇప్పుడు కూడా కళ్ళు మూసుకొని వ్యవహరించాలి అనే నిర్ణయానికి వచ్చారా అనేది చర్చగా మారింది. ఇప్పుడు కూడా స్పందించకపోతే ప్రయోజనం ఏంటి అనేది కూడా ప్రధాన ప్రశ్నగా మారుతుంది. ప్రతిపక్ష హోదా కోసం ఒకవైపు అసెంబ్లీలోను మరోవైపు న్యాయ పోరాటం కూడా చేస్తున్న వైసీపీ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఇప్పుడు కూడా అలా వ్యవహరిస్తే పార్టీకి ప్రమాదమని అంటున్నారు. విధానపరమైన కీలక నిర్ణయాల్లో వెనుకడుగు వేస్తే, ముఖ్యంగా బాధ్యతాయుత అంశాల్లో ఇప్పటి వరకు నోరు మెదపకపోవడం అనేది ఇబ్బందే. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ పై స్పష్టమైన వైఖరి ప్రకటించాలి. లేకపోతే జగన్ మోడీ దెబ్బకు వణికిపోతున్నారన్నది మరింత జనాల్లోకి వెళ్లడం ఖాయం. అలా కాకుండా ఏం జరిగినా పర్వాలేదు, అంతా చంద్రబాబు చూసుకుంటాడు, మనం ఎన్నికల సమయంలో మాత్రమే స్పందిద్దామనే ధోరణి ప్రదర్శిస్తే మాత్రం ఇది ఖచ్చితంగా వైసీపీకి మైనస్ గా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని జగన్ తన వైఖరిని చెప్పాల్సి ఉందని మేధావులు సైతం అభిప్రాయపడుతున్నారు. మరి ఏం చేస్తారో చూడాలి.